హాయ్ అండి, ఈరోజు మనము ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్న వారికైనా చాలా చాలా ఇష్టముగా తినే Hyderabadi chicken dum biryani అండి. అద్దరిపోయింది అంతే, చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఈ బిర్యానీ ఇష్టం లేని వారంటూ ఉండరండి. సంవత్సరాలు తరబడి తింటున్నా సరే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే Hyderabadi chicken dum biryani అండి. సూపర్ టేస్ట్ అయిపోయింది. మనం ఇందులో వేసిన మసాలాలు అన్నీ చికెన్కి పట్టి దమ్ అవి చాలా చాలా బాగా కుక్ అయిందండి. మొక్క చూసారంటే ఇంకా పీస్ అనమాట, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. అంత పర్ఫెక్ట్గా చికెన్ బాగా దమ్ అయిందండి. ఈ Hyderabad chicken dum biryani ఇందులో వేసిన మసాలాలు అన్నీ సూపర్ టేస్ట్ అండి. చాలా చాలా బాగా కుదిరిందండి. ఈ దునియాలో ఉన్న వారికి ఎవరికైనా సరే నచ్చి తీరుతుంది అనమాట. అంత పర్ఫెక్ట్గా వచ్చేసిందండి ఈ Hyderabadi chicken dum biryani. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే Hyderabadi chicken dum biryani అండి.
Welcome to my channel Rani Talks.
ముందుగా దీని తయారీ విధానంలోకి మనం వెళ్ళిపోదాము. మనం బిర్యానీ పాత్ర ఏదైతే బిర్యానీ చేసుకుంటామో దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ, ఆ పాత్ర పెట్టేసుకొని 2 గరిటలు ఫుల్ నువ్వుల నూనె వేసాను. సన్నగా చీరుకున్న ఉల్లిపాయ చీరికలకు ఉప్పు బాగా కలిపేసుకొని హై ఫ్లేమ్లో మనము ఇవి వేయించేసుకుందామండి. ఒక 5 or 8 మినిట్స్లో ఇవి బాగా వేగిపోతాయండి. క్రిస్పీగా వచ్చే వరకు మాడిపోకుండా వేయించుకుంటే టేస్ట్, ఫ్రైడ్ ఆనియన్స్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పాత్రలోనే మనము కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో మనము చికెన్ వేసేసుకొని మ్యారినేట్ చేసేసుకోవచ్చండి. మళ్ళీ వేరే పాత్రలు అవసరం లేకుండా ఇలా ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలండి ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు చూడండి, మనము చికెన్ మ్యారినేట్ చేసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టేసుకున్నాం అనుకోండి, 1 by 1 అన్నీ చక్కా చక్కమని వేసేసుకొని మ్యారినేట్ చేసేసుకోవచ్చు. హోల్ బిర్యానీ మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు. 3/4 కేజీ చికెన్ తీసుకున్నామండి. ఫ్రైడ్ ఆనియన్స్, ఒక కప్పు పెరుగు, కొత్తిమీరము, ఒక హాఫ్ చెక్ లెమన్ వేసుకుందాము. ఇలా దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, 1 by 1 వేసేసుకొని మ్యారినేట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకునే చికెన్ని, 3/4 కేజీ చికెన్ అండి ఇది.
వేసేసుకుని ఇందులో మనము జీలకర్ర పొడి ఒక స్పూను నర ధనియాల పొడి ఒక స్పూన్కి కొద్దిగా తక్కువగానే ఒక స్పూన్ ఉందండి. ఫుల్ ఓలు గరం మసాలా పొడి అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, 2 స్పూన్లు వేసాను. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్లు కారము, పసుపు ఒక స్పూను, రుచికి తగ్గ సాల్ట్ వేసుకుందాము. చూడండి, ఇలా ఓలు బిర్యానీ మసాలా అండి కూడా వేసుకుందాము. ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్న దాంట్లో సగం వేసుకుందాము. బిర్యానీ ఆకులు, కొత్తిమీరము, ఒక హాఫ్ చెక్క లెమన్ వేసుకుందామండి. అప్పుడు ఇందులో కూడా మనము తీసుకున్న కప్పు పెరుగు కూడా వేసేసుకుందాము. పుదీనా ఉంటే వేసుకోండి, నేను పుదీనా లేదని కొద్దిగా కస్తూరి మేతి వేసాను. వేసేసుకుని బాగా చికెన్కి బాగా పట్టేలా ఉప్పు కారం అన్నీ బాగా కలిపేసుకుందామండి. ఎంత ముందు రోజే ఇలా మ్యారినేట్ చేసుకుని పెట్టేసుకోవచ్చు. నేను ఒక స్పూను తక్కువైందని మళ్ళీ వేస్తున్నాను. మనము చికెన్కి ముందు సిమ్లో పెట్టి రైస్ ఉడికించే ముందు మనము ఉడికిస్తాం అనమాట. అప్పుడు కూడా మనము ఉప్పు కారము అన్నీ చెక్ చేసుకోవచ్చండి. ఉప్పు కారం అన్నీ సరిపోతే ఆ చికెన్ దమ్ అవి ఆ బిర్యానీలో తింటున్నప్పుడు చాలా బాగుంటుంది అనమాట. బాగా కలుపుకోవాలండి, ఉప్పు కారం అన్ని ముక్కలకు బాగా కలిపేలా బాగా బాగా కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, 2 గ్లాసులు ఫుల్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇది శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టేసుకుందాము పక్కన. 20 ఇయర్స్ బ్యాక్ను తిన్నానండి ఈ Hyderabadi chicken dum biryani. అప్పుడైతే అప్పుడు ఎలాంటి వెల్లడుపు దాంట్లో చేయక సన్నంగా ఉండి అడుగుని చికెన్ వేసి పైన ఇలాగ రైస్ వేసి దానికి మైదా పిండి పెట్టి చేసేవారండి. అప్పుడు పళ్ళెంలోకి పంపేవారు అనమాట. చికెన్ పైకి వచ్చేలాగా, రైస్ కిందకు వస్తుంది, పైకేమో చికెన్ వస్తుందన్నమాట. అప్పుడు కూడా చాలా చాలా బాగా చేసేవారు. ఇప్పుడు చాలా ఈజీగా మనం చేసేసుకోవచ్చండి. ఇది చూడండి, సాఫ్రాన్ మనకి చాలా అందుబాటులో షాపుల్లో అన్నిట్లో దొరుకుతుంది. ఇలా ప్యాకెట్ తీసుకుంటే మనకి నానబెట్టుకోవడానికి ఈజీగా వేసుకోవడానికి బాగుంటుంది. అందులో గోరువెచ్చని పాలు వేసుకొని నానబెట్టుకుందాము. బిర్యానీ ఫైనల్లో పైన వేస్తే కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, లీటర్ పైనే వాటర్ పెట్టేసాను. మనం తీసుకున్న ఓలు బిర్యానీ మసాలా మళ్ళీ ఇందులో కూడా వేసుకోవాలండి, వేసుకుందాము. పచ్చిమిరపకాయ చీరికలు, కొత్తిమీర కూడా వేసుకుందాము. కొద్దిగా రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుందాము.
జాజికాయ అయితే ఆఫ్ వేసానండి. ఇప్పుడు చికెన్ అయితే నేను స్టవ్ ఆన్ చేశాను. ఇందులో కూడా హాఫ్ స్పూను లెమన్ వేసుకుందాము. ఇప్పుడు చూడండి, మనం శుభ్రంగా వాష్ చేసుకున్న రైస్ను వాటర్ నుండి సపరేట్ చేసుకుని వాటర్ మరుగుతున్నప్పుడు రైస్ వేసుకుని ఉడికించుకుందామండి. పక్కన చూడండి, మన చికెన్ కూడా ఉడకపెట్టింది. ఇప్పుడు మనం ఈ టైంలోనే ఉప్పు కారము చూసుకుని కలుపుకోవచ్చండి. ఇది కూడా ఉడకపెట్టింది. పక్కన మన రైస్ కూడా ఉడకపెట్టింది. 50% రైస్ ఉడికితే సరిపోతుంది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయానని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలిపేసుకుని ఇలా చూడండి, ఇలాగా 50% రైస్ ఉడికిపోతే సరిపోతుంది. మనం ఎలాగో చికెన్ పైన వేసి దమ్ము పెడతాం కాబట్టి చాలా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. ఇలా హాఫ్ కుక్ అయిన దాన్ని ఇలా చికెన్ ఉడుకుతున్న దాని మీద వాటర్ నుండి సపరేట్ చేసేసుకుని మొత్తం రైస్ ఈ చికెన్ పైన సర్దేసుకుందాము. మొత్తము చికెన్కి బాగా రైస్ అంతా పైన ఇలా సర్దేసుకుందామండి. ఇప్పుడు మనము సగం ఉంచుకున్నాం, తీసుకుని పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాము. ఇప్పుడు మనము సాఫ్రాన్ మిల్క్ పాల్లో నానబెట్టుకున్న సాఫ్రాన్ వాటర్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు 2 గట్లు ఫుల్ అండి నెయ్యి కూడా వేసుకుందాము. చాలా ఫ్లేవర్ బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇప్పుడు మనము వాటర్ ఉడికించుకున్న రైస్ ఉడికించుకున్న వాటరు కొద్దిగా వేసుకుందామండి. రైసు ఆ చికెను బాగా మగ్గుతుందనమాట. దమ్ పెడతాం కాబట్టి అద్దరిపోతుందండి. కూడా వేసేసుకుని దీనిపైన మనం బటర్ పేపర్ వేసుకుందాము. ఇలా మైదా పిండి కూడా పెట్టుకోవచ్చు. ఇలా చాలా ఈజీగా ఆవిరిపోకుండా ఇలా బటర్ పేపర్ పైన పెట్టేసుకొని అస్సలు ఆవిరి బయటకు పోకుండా ఎత్తు పెట్టుకుంటే చూడండి, అస్సలు ఆవిరి బయటకు రాకుండా ఇలా ఎత్తు పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా 25 మినిట్స్ అయితే దమ్మిచ్చేసాను. చాలా చాలా బాగా వచ్చేసిందండి. ఇప్పుడు చూద్దాము మన Hyderabadi chicken dum biryani ఎలా వచ్చిందో. వావ్, చూడండి ఎంత బాగా వచ్చిందండి. నిజంగా పర్ఫెక్ట్గా మనం ముప్పావు కేజీ చికెన్కి 2 గ్లాసులు బియ్యం వేసామండి. చూడండి, చికెన్ బాగా ఎక్కువగా అన్నమాట తింటున్నప్పుడు తగులుతూ అద్దరిపోయిందండి ఈ Hyderabadi chicken dum biryani. మీరు ఒకసారి యాజ్ it is ఇలా ట్రై చేయండి, నిజంగా అద్దరిపోయిందండి ఈ Hyderabadi chicken dum biryani అయితే.
మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి తింటే చాలు, మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఉంటుందండి. నిజంగా అంత బాగుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చేసిందండి. సూపర్ ఉంది అంతే. అందుకనండి బిర్యానీ ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టదు, అంత బాగుంటుంది Hyderabad chicken dum biryani. Thank you for watching.